హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో మరొక జిల్లాలో టీచర్ మరియు ఆయా పోస్టులకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క టీచర్ ఆయా పోస్టులకి సంబంధించి మహిళలు మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవాలి, పురుషులకైతే అవకాశం లేదు. అయితే ఈ పోస్టులని అప్లై చేసుకోవడానికి మనకి ఈ నెల 12వ తేదీ వరకు కూడా అవకాశాన్ని ఇవ్వడం అయితే జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కేవలం వారం మాత్రమే సమయం ఉంది కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే అక్కడ కామెంట్స్ దగ్గర హైప్ పాయింట్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. నేను మీకు ఈ వీడియోలో అసలు ఈ యొక్క పోస్టులని ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఇదే విధంగా మీ జిల్లా ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మీరు ఈ వీడియోని లైక్ చేసిన వెంటనే కామెంట్ సెక్షన్ దగ్గర మీ యొక్క జిల్లా పేరుని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ జిల్లా వివరాలను కూడా నేనైతే ఇదే విధంగా వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. ఇక మనం వీడియో టాపిక్లోకి గనక వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకు చూపిస్తున్నాను. దానికంటే ముందు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆలని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్టయితే సమగ్ర శిక్ష ప్రాజెక్టులో భాగంగా త్వరలో ప్రారంభించనున్న ప్రీ ప్రైమరీ స్కూల్లో టీచర్ ఆయా పోస్టులని భర్తీ చేయడానికి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇదే విధంగా మీ జిల్లా ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ మనకి ఈ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 35 ప్రీ ప్రైమరీ స్కూల్స్ని ప్రారంభిస్తున్నట్టుగా డిఈఓ గారైతే తెలపడం జరిగింది. ఒక్కో స్కూల్లో తాత్కాలిక పద్ధతి, ఇవి పర్మనెంట్ పోస్టులు అయితే కాదు, కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక్కో స్కూల్లో ఒక టీచర్ ఒక ఆయాను నియమించడం అయితే జరుగుతుంది. టీచర్కి వచ్చేసి 8,000 రూపాయల జీతం వస్తుంది. అదేవిధంగా హెల్పర్కి వచ్చేసి 6,000 రూపాయల జీతం అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఒకసారి చూసుకున్నట్టయితే టీచర్ పోస్ట్కి కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఆయా పోస్ట్కి 7వ తరగతి అర్హతగా నిర్ణయించడం అయితే జరిగింది. గతంలో ఏదైనా స్కూల్లో టీచర్గా పనిచేసిన వారికి ప్రాధాన్యం ఇస్తారు అని చెప్పేసి కూడా డిఈఓ గారు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఈ రెండు పోస్టులకి స్కూల్ ఉన్న గ్రామం, గ్రామ పంచాయతీకి చెందిన వారై ఉండాలని నోటిఫికేషన్లో పేర్కొంది. ఇక్కడ అదే స్థానికంగా నివసిస్తున్నటువంటి మహిళలకే అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అభ్యర్థులు 18 నుంచి 44 ఏండ్లలోపు ఉండాలని పేర్కొన్నారు. ఇక్కడ 18 సంవత్సరాల నుంచి 44 ఏళ్లలోపు ఉండాలి అని పేర్కొనడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి 5 ఏండ్లు, ఎక్స్ సర్వీస్ మెన్లకి 3 ఏండ్లు, దివ్యాంగులకి 10 ఏండ్ల సడలింపు ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అర్హులై ఆసక్తి కలిగిన వారు ఈ నెల 12లోగా అప్లికేషన్స్ చేసుకోవాలని డిఈఓ సత్యనారాయణ తెలిపారు. ఇక్కడ 12 వరకు అప్లికేషన్ చేసుకోవాలి అని చెప్పేసి తెలపడం జరిగింది. అయితే అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి అంటే మీ యొక్క ప్రైమరీ స్కూల్ ఏ స్కూల్ అయితే సెలెక్ట్ అయిందో ఈ 35 స్కూళ్ళు ఈ జిల్లా వ్యాప్తంగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సెలెక్టెడ్ లిస్ట్కి సంబంధించి కూడా వీడియో అయితే చేసి పెట్టడం జరిగింది. అందులో మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన స్కూల్ ఉన్నట్టయితే మీరు ప్రైమరీ స్కూల్ హెచ్ఎం గారి వద్దకు వెళ్ళి నేను ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫారంని ఇవ్వండి అని చెప్తే అప్లికేషన్ ఫారం ఇస్తారు. దాన్ని ఫిల్ చేసి మీరు దానికి సంబంధిత documents, residency certificate, education qualification certificates, అదేవిధంగా ఆధార్ కార్డ్ ఇలాంటి ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేసి మీరు హెచ్ఎం గారికి ఇవ్వవలసి ఉంటుంది. అందులో నుండి అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తులనైతే సెలెక్ట్ చేసి మీకు ఈ జాబ్నైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఈ పోస్ట్ని పొందుతారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను మీకు ఈ వీడియోని అందించడం జరిగింది. వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.